జై శ్రీమన్నారాయణ. సదాచార్యుని యొక్క లక్షణములను గురించి తెలుసుకుందాము. గురువు గోవిందుడు ఒకేసారి ప్రత్యక్షమైతే మొదట ఎవరికి నమస్కరించాలి అని సంశయం వచ్చిందట. చివరకు నాకు గోవిందుడు ఎవరో తెలియదు కదా, అలాంటి గోవిందుని చూ చూపించిన గురువుకే మొదట నమస్కరిస్తాను అనుకుని నమస్కరించినాడట కబీరుదాసు. ఇలా ఆధ్యాత్మిక ప్రసంగాలలో భగవత్ సాక్షాత్కార విషయంలో కానీ ఆ సాక్షాత్కారానికి మూలమైన మంత్ర మంత్రార్థాలను తెలిపి ఆత్మస్వరూపం ఉజ్వలం కావటానికి సహాయపడే మహానుభావుడు ఆచార్యుడే అనేది సుస్పష్టం. ఆచార్యునకు పరమాత్మ పరతంత్రుడై ఉండును. ఆచార్యుడే ఆత్మజ్ఞాన నిష్టను తొలగించి చేతనునకు భగవదనుభవమును కలిగించును. శ్రవణ మనన నిధి ధ్యానములచే భగవత్ సాక్షాత్కారము నొందిన భక్తుల యొక్క సహవాసము కలిగించును. తద్వారా సాత్వికమగు చిత్తవృత్తిని కలిగించును. దీని వలన ఆచార్య సమాశ్రయణమునకు అర్హత లభించును. తరువాత ఆచార్యుని ఆశ్రయించి వారి ద్వారా తిరుమంత్రమును పొంది ఆ మంత్రముచే ప్రతిపాదింపబడు భగవానుని ఎరుగును. ఆ భగవానుని ఆశ్రయించిన భాగవతుల అభిమానమును ఆర్జించుకొనుటే తన జీవిత లక్ష్యమని భావించును. ఆచార్యునకు మూడు లక్షణములు ఉండవలెను. పరమాత్మకు విధేయుడై ఉండవలెను. జీవులను పరమాత్మ వద్దకు మరలింపగలవాడై ఉండవలెను. జీవుల వేదనను చూచి ఓర్వలేనంత ఉదారుడై ఉండవలెను. ఇట్టి గుణములు కలిగియుండి ఆత్మకు పోషకమైన పరిపూర్ణ బ్రహ్మానుభవమును ఆహారముగా ఇచ్చువాడై ఉండవలెను. తిరుమంత్ర ప్రతిపాద్యమగు పరతత్వమగు శ్రీమన్నారాయణుని ఎరిగి వానికే చెందిన వారమని భావించుట శ్రేష్టము. అంతకంటే కూడా సర్వేశ్వరుని భక్తులకు చెందిన వారమని భావించుట శ్రేష్టతరము.
ఇదే మంత్రార్థ సారము. అష్టాక్షరీ మంత్రముచే భగవత్ శేషత్వమును ఎరుంగుట కంటే భాగవత శేషత్వమును ఎరుంగుట ప్రధానము అని మంత్రార్థ సారము తెలియచేయును. భగవంతుడగు నారాయణునకే చెందినవాడను అనుట మంత్రార్థము. భాగవతులకే చెందినవారము అనుట మంత్రార్థ సారము. భాగవతుల ద్వారానే భగవంతుని సేవించవలయును అనునది సంప్రదాయము. ఇట్టి విషయమును ఎరింగించువాడు ఆచార్యుడే. అందులకే మన విశిష్టాద్వైత సాంప్రదాయంలో ఆచార్యునకు ఎంతో ప్రాశస్యము ఉన్నది. ఆచార్య సమాశ్రయణము చేతనే మంత్రప్రాప్తి, మంత్రార్థ జ్ఞానము, మంత్రార్థ సారమగు భాగవత శేషత్వము కలుగును. అప్పుడే చేతనుడు తరించును అను ఈ విషయము ఆచార్యుని వలననే లభించును. తన వద్దకు ఉజ్జీవనమును కోరి చేరిన శిష్యునకు ఆ శిష్యుడు మంత్ర మంత్రార్థములను పొందగోరుచున్నాడు కనుక అతనికి వాటిని ఉపదేశించి వారు ఉజ్జీవించుటకు ఆవశ్యకమైన హితమును ఆచార్యుడు ఉపదేశించవలెను. ఇట్లు మంత్రమును ఉపదేశించునప్పుడు ఆచార్యుడు తనను ఆచార్యునిగా భావింపరాదు. తాను ఉపదేశించువాడను అని భావించుట అపచారము. తన ఆచార్యుడే వారికి ఉపదేశించుచున్నాడని భావింపవలెను. తాను కేవలము తన ఆచార్యునకు ఒక పనిముట్టు వలె ఉన్నానని భావింపవలెను. ఉపదేశమును పొందు శిష్యుని తన శిష్యునిగా భావింపరాదు. తన ఆచార్యునకు ఇతడు కూడా శిష్యుడు అని భావింపవలెను. ఉపదేశించునప్పుడు ఆ ఉపదేశమునకు ఫలము తనతో పాటు భగవానునకు మంగళాశాసనము చేయునప్పుడు తనకు తోడుగా మరొక వ్యక్తి దొరికినాడని భావింపవలెనే కానీ అతడు సమర్పించు ధనమును కానీ శుశ్రూషను కానీ ఫలముగా భావింపరాదు. శిష్యుని ఉజ్జీవింప ఉజ్జీవనమునకై తాను ఉపదేశించుచున్నానని ఆచార్యుడు భావింపరాదు. శిష్యునకు వారు ఉపదేశించుట భగవత్ కైంకర్యమే అని కూడా భావింపరాదు.
ఇట్లు అన్ని విధములుగా తాను తన ఆచార్యునకు ఉపకరణముగానే ఉంటినని భావింపవలెను కానీ తానొక వ్యక్తిగా తాను చేయుచున్నట్లుగా భావింపరాదు. ఆచార్యుడు ఆచార్య పరతంత్రుడై తనను ఆచార్య పరతంత్రుడుగానే భావించి తన ఆచార్యుడు తనకు లభింపచేసిన శిష్యుడు ఈతడు అని భావించుటచే ఆచార్యత్వము సిద్ధించును. ఈ విధముగా తనను ఆచార్యునిగా భావింపక శిష్యుని తన శిష్యునిగా భావింపక ఫలము మంగళాశాసనపరుడగుటయే అని భావించిన నాడు భగవానుడు ఇతడు ఆచార్యుడు అని భావించును. అప్పుడు ఈ ఆచార్యునకు ఆచార్యత్వము సిద్ధించును. తనకు సాక్షాత్ ఫలము తాను మంగళాశాసనపరుడగుటయే. ఈ విధముగా ఉపదేశించు ఆచార్యుడు తాను ఉపదేశించువాడను కానని తన ఆచార్యుడే ఆచార్యుడని భావించి ఉపదేశింపకపోయినచో అతనికి ఆచార్యత్వము సిద్ధింపదు. తానే ఉపదేశించుచున్నానని ఉపదేశించిన నాడు ఉపదేశ సిద్ధి లేకపోవుటచే ఉపదేశపాత్రుడైన శిష్యునకు కూడా శిష్యత్వము సిద్ధింపదు. Susila Rani రామానుజదాసు.